ఓం గం గణపతయే నమః. ఈరోజు మనము 8వ తేదీన ప్రారంభం కానున్న మహాలయ పక్షము దినములలో ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాలయ పక్షం అనగా భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య వరకు వచ్చే రోజులు. పక్షము అనగా 15 రోజులు. నెలకు 2 పక్షాలు ఉంటాయి. మహాలయ పక్షంలో వచ్చే 15 దినములలో మనము మన పితృదేవతలను స్మరించుకుంటాం. అనగా ఈ 15 దినములు మరణించినటువంటి మన వంశ పెద్దలను అనగా అమ్మ కానీ, నాన్న కానీ, అవ్వ కానీ, తాత కానీ ఇలా వారిని స్మరించుకోవడం అన్నమాట. మరియు వారికి తర్పణాలు సమర్పించడం కూడా చేస్తాం. ఈ మరణించినటువంటి వంశ పెద్దలను పితృదేవతలుగా పరిగణించి వారిని స్మరించుకోవడం ఈ మహాలయ పక్షం యొక్క ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. మన హిందూ సాంప్రదాయంలో ప్రకృతిలో ఉన్న ప్రతిదాన్ని ఆ భగవంతుని యొక్క స్వరూపంగా భావించి పూజించడం జరుగుతుంది. అలాంటి మన హిందూ సాంప్రదాయం పెద్దలను స్మరించుకునేందుకు ఏర్పాటు చేసినటువంటి రోజులే ఈ మహాలయ పక్షం. ఈ మహాలయ పక్షంలో మనం మన పితృదేవతలకు తర్పణం సమర్పించి వారిని మనసారా ప్రార్థించాలి. ఈ 15 రోజులు రోజు స్నానమాచరించి ఒక అన్నం ముద్దను మన ఇంటి గోడపైన కానీ ఇంటి ముందు కానీ కాకికి సమర్పించి దక్షిణ దిక్కుకు తిరిగి నీరు చల్లి పితృదేవతలను స్మరించుకుంటే వారు చాలా సంతోషించి వారి ఆశీర్వాదాలు మనకి ఇస్తారు. ఈ ఆశీర్వాదాలు ముక్కోటి దేవతలు దిగివచ్చి మనల్ని ఆశీర్వదించిన దానితో సమానంగా మన హిందువులు భావిస్తారు. అలాగే ఈ దినములలో బ్రాహ్మణుడికి మన చేతనైన దానం డబ్బుల రూపంలో కానీ భత్యం రూపంలో కానీ మన పితృదేవతల పేరిట సమర్పిస్తే శుభం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే పితృదోషాలు మన వంశానికి ఉన్నట్లయితే అవి కూడా తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. దీని వలన కుటుంబ ఆరోగ్య సమస్యలు తీరిపోయి ఆర్థికంగా కలిసి వస్తుందని నమ్మకం. ఈ 15 రోజులు ఇలా చేయలేని వారు mahalaya amavasya రోజు పెద్దలకు పూజ చేసి తర్పణం సమర్పించి చేతనైన దానంని ఒక బ్రాహ్మణుడికిచ్చి పితృదేవతల ఆశీర్వాదం పొందవచ్చు.
ఈ పితృదేవతలకు తర్పణాలను మగవారు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా సమర్పించవచ్చు. మనం ఎక్కడ ఉన్నా హిందూ సాంప్రదాయాన్ని మరవకుండగా పితృదేవతలను ప్రార్థించి వారి ఆశీర్వాదాన్ని పొందగలరు.